దుర్గారావు, ఏంటి ఏం మందు కొడుతున్నావు ఈరోజు?
అది కోరజన్ తెచ్చారండి, పురుగు మందు.
కోరాజన్న.
కోరజన్ ఇంకో రకం డెమో పట్టుకొచ్చారండి. కొడితే ఎలా ఉంటుంది ఏంటి చూద్దామని.
ఎవరు పెస్టిసైడ్ కంపెనీ వాళ్ళ?
అవునండి.
ఏ ఊరు నుంచి తీసుకొచ్చారు?
ఏలూరు అండి. ఏలూరు నుంచి తీసుకొచ్చారండి కొట్టమని.
ఏం కొట్టమన్నారు?
కోరజన్ అండి. కోరజన్ ఇంకో దాంట్లో ఇంకో రకం ఏదో కలుపుకొచ్చారండి. అది ఇది కలిపి కొడుతున్నామండి. కొడితే ఏమన్నా పడతాయేమో చూద్దాం అన్నట్టుగా తెచ్చి కొట్టామండి.
ఓకే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను నల్లజర్ల మండలం ఆవుపాడు అనే విలేజ్కి ఇది మూడోసారి అండి రావటం. ఈరోజు అయితే ఈయన దుర్గారావు ఈ నత్తల నివారణ కోసం కోరాజన్ను మరొక అతనికి పేరు తెలియనటువంటి మందు ఎవరో పెస్టిసైడ్ కంపెనీ వాళ్ళు వచ్చి ఇచ్చారంటండి. అది అయితే స్ప్రే చేస్తున్నాడు. ఏంటి ఎలా ఉంది? ఏమన్నా రాలుతున్నాయా ఈ మందు కొడుతుంటే?
లేదు లేదండి, రాలతలేదు.
రాలతలా?
అది కొరజనకి 2-3 రోజుల దాకా రాలవంటున్నారు, అయినా కానీ ఏం రాలతలేదండి దీనికి. చెట్లు అలాగే ఉంటున్నాయి. కానీ ఇప్పుడు కూడా చెట్లు తగ్గి కింద గడ్డిలోకి పోయినాయండి. చెట్లు తక్కువగా ఉన్నాయి. ఉన్న వాటిని అలా కొడుతున్నామండి. కొట్టినా కానీ ఏం ఇప్పుడు ఏం రాలతలేదు, చెట్లు అలాగే ఉంటున్నాయి.
ఓకే.
అవన్నీ ఇప్పుడు కూడా ఈ ఎండలప్పుడు అయితే అసలు కనపడవండి, చెట్లకి నుంచి నీడపోతాయండి.
ఈ ఎండలో అయితే నత్తలు అంత ఫాస్ట్గా ఎలా దిగిపోయి నీడకు దాక్కుంటున్నాయి?
నైట్ అండి, తెల్లగట్ట 5-6ంటికి దిగిపోతాయండి. అవి సంతకాడ మేసేసి నైట్ ఎక్కేస్తాయండి. నైట్ ఎక్కేసి శుభ్రంగా తిని మళ్ళీ తెల్లగట్ట 5-6 టైంకి మళ్ళీ వచ్చేది. పొద్దున్న తెల్లగట్ట అయితే మొత్తం నేల అలికేసినట్టు కింద ఉన్నాయండి. ఈ టైంకి ఎక్కడెక్కడ చేరిపోయి నీడకెళ్ళిపోతాయండి.
చక్కగా ఎండతో పాటుగా ఇవి దాక్కుంటున్నాయి.
ఇవన్నీ ఇలా చెట్లు మనం ఎక్కడ నీడ ఉంటే అక్కడ అలా పోగొడిపోతాయండి.
ఇలాగ చెట్లు మొదలుకొచ్చి ఇలాంటి చోట దాక్కుంటున్నాయి, అంతే కదా?
అవునండి. పక్క చూడండి ఎలా ఉన్నాయి. నీడ ఎక్కడ ఉంటే అక్కడ.
అదే అబ్బో ఎంత ఉన్నాయి? అబ్బో ఉన్నాయి, బాగానే ఉన్నాయి కదా నత్తలు.
బాగానే ఉన్నాయండి. కాకపోతే చెట్ల మీద పైన కన్నా కింద ఎక్కువ నేల ఉంటుంది,
చెట్టు కాండం మీద వదిలేసి ఇలాగ చెట్టు మొదలను అయితే దాక్కుంటున్నాయండి.
కింద నీడ.
ఈ నీడకైతే ఇలాగ వచ్చేస్తున్నాయి ఎండకి జడిసి. చాలా ఎక్కువగానే ఉన్నాయి.
ఈ పొడుగు తీగలు మీరు చెప్పిన వాటి షిట్టు.
అప్పుడైతే ఏం తగ్గలేదండి,
అదండి,
కాల్చినాయండి.
నత్తలను అయితే ఇలా కాలుస్తున్నాడు ఇక్కడ.